ప్రెగ్నెంట్ అయిన రామలక్ష్మి షాక్లో శ్రీ శ్రీలత సందీప్ నందిని ఆనందంలో సీతాకాంత్. ఇంతకు ఏం జరిగింది? రామలక్ష్మి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అంటే సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు ఒకటయ్యారా? వాళ్ళిద్దరి మనసులోని ప్రేమ బయటపడిందా? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రామలక్ష్మికి సీతాకాంత్ ప్రపోజ్ చేద్దామనుకున్న క్షణంలో నందిని రావడంతో ఇంకా సీతాకాంత్ షాక్ అయిపోయి అలా నిలబడిపోతాడు. సార్ ఏంటి ఏమైందని చెప్పాను కానీ ఇంకా నందినిని చూస్తూ తనేనా నువ్వన్నా చెప్పినా అని చెప్పనేసరికి అవును సార్ మేడం వచ్చారు అనుకుంటూ గబగబా వెళ్తుంది. ఎక్కడ మీ హస్బెండ్ ఎక్కడ అని చెప్పాను కానీ రండి మేడం పరిచయం చేస్తాను అంటూ వెళ్ళి సీతాకాంత్ని పరిచయం చేసేసరికి సీతాకాంత్ అలా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇంకా నందిని వచ్చిన కొద్దిసేపట్లోనే సీతాకాంత్ ఒక్క మాట కూడా మాట్లాడు. ఇంకా రా సీత రా నందిని వెళ్ళిపోయిన తర్వాత సీతాకాంత్ ఎక్కడా కూడా కనిపించడు. కనిపించకపోయేసరికి తాతయ్య గారు మీ మనవడిని చూసారా అనగానే లేదమ్మా అని చెప్పి ఎక్కడో ప్రపోజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాడేమో అని చెప్పి ఇంకా సీత సీతాకాంత్ తాతయ్య అయితే అనుకుంటారు. సీతాకాంత్ మాత్రం స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఒరే సీత అనుకుంటూ వెళ్ళేసరికి అక్కడ నిలబడతాడు. ఏంటి ఇక్కడ ఉన్నావు? ఏంట్రా నువ్వెక్కడ ఉన్నావు? రామలక్ష్మి అక్కడ నీ కోసం వెతుకుతుంది, ఎదురు చూస్తుందని చెప్పాను కానీ ఇంకా సీతాకాంత్ అయితే మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావు? వెళ్ళు రామలక్ష్మికి ప్రపోజ్ చేయి అని చెప్పాను కానీ ఆ వచ్చిన నందిని ఎవరో తెలుసా అని తాతయ్య అని చెప్పాను కానీ N S K group of company chairman అని చెప్పనేసరికి కాదు, ఇంతకుముందు కాలేజ్ డేస్లో నాకు ప్రపోజ్ చేసిన అమ్మాయి, అప్పుడు నేను రిజెక్ట్ చేశాను, ఇప్పుడు తనే నా కళ్ళ ముందు వచ్చి నా జీవితంలోకి వచ్చింది అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి నువ్వు చెప్పేది అని చెప్పనేసరికి అవును తాతయ్య, తను అన్నిసార్లు పార్ట్నర్ పార్ట్నర్ అంటుంటే నాకు ఎంతో టెన్షన్గా అనిపిస్తుంది. నేను ఎంతగానో ప్రేమించిన రామలక్ష్మి నా జీవితంలోంచి వెళ్ళిపోతుందేమో, అపార్థాల వల్ల మేమిద్దరం దూరం అయిపోతామేమోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పనేసరికి అలా ఎందుకు ఆలోచిస్తున్నావురా అని చెప్పాను కానీ అప్పుడు రిజెక్ట్ చేసిన అమ్మాయి ఇప్పుడు కావాలని నా జీవితంలోకి రావడం ఏంటి తాతయ్య, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే చూడు సీత, ఏదైనా సరే అపార్థం అనుకుంటే అపార్థాలే మిగులుతాయి. నువ్వు నేరుగా రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి అసలు నందిని గురించి నందిని నీకు తెలుసని, నీకు ప్రపోజ్ చేసిన అమ్మాయి అన్న విషయం నువ్వు చెప్పేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడే కదా నువ్వు నందినిని చూసావు కాబట్టి చూడడంతో తను ఎవరో, తనకి నీకున్న సంబంధం ఏంటో అన్న విషయం రామలక్ష్మికి చెప్తే తర్వాత తర్వాత నువ్వు భయపడుతున్న ఎలాంటి అపార్థాలు రావు. లేదంటే నువ్వు భయపడుతున్నట్టే అపార్థాలు రావచ్చు.
ఏమో తనే నందిని తనే నందిని అని సీతాకాంత్ సార్ని లవ్ చేశానన్న విషయం రామలక్ష్మికి నందినే చెప్పేస్తే, ఇంకో రెండు ఎక్స్ట్రా వేసి ఏదో ఒకటి కల్పించి చెప్పేస్తే అప్పుడు ఎంత ప్రాబ్లం అవుతుంది? ఒక్కసారి ఆలోచించు. కోరి కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దు సీత. వెళ్ళు వెంటనే రామ్ రామలక్ష్మికి నందిని గురించి చెప్పడంతో పాటు నీ మనసులోని ప్రేమను కూడా చెప్పి ఇద్దరూ ఒకటవ్వండి. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు. ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంది కాబట్టి నువ్వు నువ్వు రామలక్ష్మికి నందిని గురించి మొత్తం విషయాలన్నీ చెప్పేస్తే రామలక్ష్మి కూడా నిన్ను అర్థం చేసుకుంటుంది కదా. నువ్వు మొన్న నమిత విషయంలో తప్పు చేయలేదని రామలక్ష్మి నమ్మింది కాబట్టే కదా నిన్ను బయటకు తీసుకురాగలిగింది. అలాగే ఇప్పుడు నువ్వు నిజాన్ని బయట పెడితేనే సీత నీ మీదున్న నమ్మకం కోల్పోకుండా ఉంటుంది అని చెప్పనేసరికి సరే తాతయ్య అని నేరుగా రామలక్ష్మి దగ్గరికి వెళ్తాడు. రామలక్ష్మి కూర్చుని కళ్ళకంటూ ఉంటుంది. ఇంకా సీతాకాంత్ సార్ రావడంతో రండి సార్, ఏదో చెప్తానన్నారు, బర్త్డేకి గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్నారు అని చెప్పాను కానీ నువ్వు కూడా ఇస్తానన్నావు కదా రామలక్ష్మి అని చెప్పేసరికి ఇస్తాను సార్, బర్త్డే గిఫ్ట్ మీకు జన్మ వర జన్మ జన్మల వరకు గుర్తుండిపోయేటట్టు ఇస్తాను అని చెప్పి రామలక్ష్మి అంటుంది. అంతకన్నా ముందు నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. నువ్వు తీసుకొచ్చావు కదా N S K group of companies chairperson Nandini, తను నాకు ముందే తెలుసు. ఎలా అంటే తను నాకు కాలేజ్ డేస్లోనే పరిచయం ఉంది. తను నన్ను అప్పట్లో ప్రేమించింది కూడా. నేనైతే నా బాధ్యతలు నాకున్న బంధాల గురించి నేను చెప్పి నాకు అప్పుడప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని కూడా చెప్పాను. నా కోసం జీవితాంతకాలం ఎదురు చూసినా కానీ నాకు ఇంట్రెస్ట్ లేదని ఆ అమ్మాయికి చెప్పేశాను. అప్పుడు నేను రిజెక్ట్ చేసిన అమ్మాయి ఇప్పుడు మళ్ళీ నా లైఫ్లోకి నా కంపెనీ పార్ట్నర్గా ఎంట్రీ ఇచ్చిందని చెప్పనేసరికి ఏంటి సార్ ఏంటి మీరు అనేది అని చెప్పాను. కానీ నిజం రామలక్ష్మి, ఇప్పుడు నీకు ఈ నిజం ఎందుకు చెప్తున్నానంటే తర్వాత తర్వాత నువ్వు నేను జీవితాన్ని మొదలుపెట్టిన తర్వాత తను చిన్నది ఏదైనా చెప్పినా కానీ నువ్వు అపార్థం చేసుకుని నాకు దూరం అవ్వడం ఇష్టం లేకనే నీకు నేను నిజాన్ని చెప్తున్నాను. నిన్ను నిన్ను దూరం చేసుకుని బ్రతకలేని రామలక్ష్మి, నాకు నువ్వంటే చాలా ఇష్టం. అది ఎంత ఎంత అంటే చెప్పలేనంత ఇష్టం. అందుకే నిన్ను దూరం చేసుకోవడం ఇష్టం లేకే ఏదైనా అపార్థమున్నా ఏదైనా కానీ ముందే నేను నీ ముందు నిజాన్ని బయట పెట్టేస్తే తర్వాత తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ నువ్వే అర్థం చేసుకుంటావని, నీ భర్త ఎలాంటి వాడా అన్న విషయం నీకు అర్థమవుతుందన్న ఉద్దేశంతోనే నేను నీకు ఇప్పుడు నిజం చెప్పేస్తున్నాను అని చెప్పనేసరికి మీరు నాకు ఇదంతా చెప్పాల్సిన పని లేదు. ఎవరు మీ గురించి ఎన్ని రకాలుగా చెప్పినా కానీ నేను దేన్ని నమ్మను. కానీ మీరు మీ దగ్గర నిజాయితీగా ఉంటూ నాకు అన్ని విషయాలు మీరు చెప్పినప్పుడు ఎప్పుడో కాలేజ్ డేస్లో జరిగిన లవ్ ప్రపోజల్ గురించి కూడా మీరు నాకు చెప్తున్నారంటే అర్థమవుతుంది అని చెప్పనేసరికి నాకు నువ్వంటే చాలా ఇష్టం రామలక్ష్మి అనగానే నాకు మీరంటే చాలా ఇష్టమండి, మీతో జీవితాంతకాలం సంతోషంగా సుఖంగా ఉండాలనుకుంటున్నానని వెంటనే వెళ్ళి రామలక్ష్మి అయితే సీతాకాంత్ని హత్తుకుంటుంది. ఇంకా సీతాకాంత్ తన పాకెట్లో ఉన్న ఉంగరాన్ని తీసి రామలక్ష్మి వేలుకు తొడుగుతాడు. ఈ ఉంగరం గుర్తుందా? అప్పుడు నువ్వు వద్దని పాడేసిన ఉంగరమే అని చెప్పనేసరికి గుర్తుంది సార్, అప్పుడు అనవసరంగా మాట చెప్పానని ఇప్పుడు ఇంతకాలం బాధపడుతున్నాను. ఏ ఎవరికి ఎప్పటికి చేరాలనుకుంటే అప్పటికే చేరుతుంది కదా సార్, ఇది నా కోసమే కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చిందని ఇద్దరు కూడా నవ్వుకుని ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు. నందిని గురించి ఎలాంటి భయం లేకుండా రామ్ సీతాకాంత్ మొత్తం చెప్పేశాడు కాబట్టి సీతాకాంత్ కూడా ఫ్రీ ఫ్రీగా ఉంటాడు. అంటే ఎలాంటి టెన్షన్ లేకుండా, ఎట్నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందనేది భయం లేకుండా చాలా టెన్షన్ ఫ్రీగా ఉంటాడు. ఇంకా అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంకా అప్పుడప్పుడు నందిని వస్తూ వెళ్తూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా రామలక్ష్మి సీతాకాంత్ పక్కనే ఉంటుంది కాబట్టి ఇంకా రామలక్ష్మి కూడా ఏం తప్పుగా అర్థం చేసుకోదు. రామలక్ష్మి, నీకు నేను ఒక విషయం చెప్పాలి అని చెప్పాను కానీ చెప్పండి మేడం అని చెప్పనేసరికి నిన్ను మేడం అనొద్దు నందిని అని పిలవమన్నాను కదా అని చెప్పాను కానీ ఎవరికి ఇచ్చి గౌరవం వాళ్ళకి ఇవ్వాలి మేడం, లేదంటే తర్వాత మనం వాళ్ళు వాళ్ళు మనకిచ్చే గౌరవాన్ని కోల్పోతాం. అందుకే నేను మీకు గౌరవం ఇచ్చి మాట్లాడాలనుకుంటున్నాను, నన్ను అలాగే మాట్లాడనివ్వండి, నువ్వు అనే ఏకవచనంతో నేను పిలవాలని అనుకోవడం లేదు అని చెప్పి ఇంకా రామలక్ష్మి చెప్పేసరికి గుడ్ చాయిస్ సీతాకాంత్ గారు అని చెప్పాను కానీ అందుకే రామలక్ష్మిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాను అని చెప్పి సీతాకాంత్ చెప్తాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారా? పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించారా? సారీ సారీ ప్రేమి పెళ్లి చేసుకున్న తర్వాత రామలక్ష్మిని ప్రేమించాను. ప్రేమ పెళ్ళికి ముందు ప్రేమలు నాకు పెద్దగా ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి అయితే రామలక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత సరే సీతాకాంత్ ఇంక నేను వెళ్ళి వస్తాను అనగానే మరి అకౌంట్స్ ఏమీ చూడనవసరం లేదా అని చెప్పాను కానీ నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది కాబట్టే కదా నీ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను, లేదంటే నీ కంపెనీలో ఇన్వెస్ట్ చేసేదాన్ని కాదు కదా అంటూ ఇంకా నందిని అక్కడి నుంచి వెళ్ళిపోతూ రామలక్ష్మి అని చెప్పనేసరికి చెప్పండి మేడం అనగానే నన్ను నువ్వు అని పిలవడానికి ప్రయత్నించమని చెప్పానా అని చెప్పనేసరికి ట్రై చేస్తాను మేడం, కానీ బట్ ట్రై చేయడంలోనే ఉంటాను అని చెప్పి రామలక్ష్మి అయితే అంటుంది. సరే అయితే నీ ఇష్టం, కంపెనీని సీతాకాంత్ సార్ని జాగ్రత్తగా చూసుకో, మరి నీకే అప్పగించి వెళ్తున్నాను అని చెప్పాను కానీ చాలా జాగ్రత్తగా చూసుకుంటాను మేడం, మా మా హస్బెండ్ని కంపెనీని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఇంకా రామలక్ష్మి చెప్తుంది. సరే ఆల్ the best అని చెప్పి నందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేడం నాకు ఏ విషయమో చెప్పాలనుకుంటున్నారు, నా భర్త గురించి అన్న విషయం నాకు తెలుసు కదా, సర్లే చూద్దామని చెప్పి రామలక్ష్మి అనుకుంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో రామలక్ష్మి సీతాకాంతులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని.
వాళ్ళ తాతయ్య ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇంకా అలా ఉంటూ ఉండగా రెండు నెలలు పూర్తి అయ్యేటప్పటికి రామలక్ష్మి ప్రెగ్నెంట్ అవుతుంది. ఇంకా అలా ప్రెగ్నెంట్ అయ్యేసరికి ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఈ శ్రీలత సందీప్ అయితే ఇంకేముంది, చైర్మన్ పోస్టు ఎక్కడ దక్కుతుంది మమ్మీ, ఇంకా నేను చైర్మన్ అవ్వను, ఎందుకంటే సీతాకాంత్ అన్నయ్యకి వారసులు కూడా వచ్చేస్తున్నారు, ఇంకా నాకు చైర్మన్ పోస్టు దక్కినట్టే అని చెప్పి సందీప్ అంటాడు. మరి ఇప్పుడు శ్రీలత ఎలాంటి ప్లాన్లు వేస్తుంది? రామలక్ష్మి ప్రెగ్నెన్సీ మీద ఏమన్నా ఎఫెక్ట్ పడేటట్టు చేస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.